యాకోబు పత్రిక మొదటి అధ్యాయం మొదటి నాలుగు వచనాలు మనం చదువుకుందాం. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం మొదటి నాలుగు వచనాలు.
దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్య దేశముల యందు చెదరియున్న పన్నెండు గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయినది. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనల్లో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయంలోనైనను కొదువలేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి.
యాకోబు పత్రిక మొదటి అధ్యాయం నాలుగవ వచనం. మీరు సంపూర్ణులను అనునాంగులను ఏ విషయములోనైనను కొదువలేని వారై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. దేవుని బిడ్డలారా, మొదటి ఆరాధనలో మన రక్షణ కొనసాగాలి అనేటువంటి సందేశాన్ని దేవుడు అనుగ్రహించాడు. రెండవ ఆరాధనలో సత్క్రియలు కొనసాగింపబడాలి అనేటువంటి సందేశాన్ని ప్రభు ఇచ్చాడు. ఇప్పుడు మూడవ ఆరాధనలో ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. క్రైస్తవ జీవితంలో కొన్ని ఎప్పటికీ జరుగుతూ ఉండాల్సిన ఉన్నాయి, కొన్ని అప్పుడప్పుడు జరుగుతాయి, కొన్ని మాత్రం కంటిన్యూగా జరగాలని దేవుడు కోరుతాడు. అందులో రక్షణ ప్రయాణం, రక్షణ కార్యం, రక్షణలో కొనసాగడం అనేటువంటిది ఎప్పటికీ జరుగుతుండాలి. సత్క్రియలు, దేవుని దృష్టిలో సత్క్రియలు, దేవుడు కోరుకున్న సత్క్రియలు, దేవుడు చెప్పినటువంటి మంచి క్రియలు, అవి మనలో ఎప్పటికీ కొనసాగుతూ ఉండాలి. ఎందుకంటే అవి కొనసాగకపోతే నష్టం అనేటువంటిది ఉంటుంది. ఎప్పటికీ మన శరీరంలో పనిచేసేది గుండె అండి. ఎప్పటికీ నువ్వు పడుకున్నా, మేలుకున్నా, మాట్లాడుతున్నా, దాన్ని పట్టించుకున్నా, అది పని చేయకపోతే ఏమవుతుందంటే నీవు నేను వేరొక స్థలంలోకి వెళ్ళిపోవాలి. ఎందుకంటే it has to work always. అది ఎప్పటికీ పనిచేసేటువంటిదిగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది కొనసాగింపనీయుడి. ఎప్పటికీ కొనసాగవలసినవి, ఆగిపోకుండా నిలిపివేయకుండా కొనసాగవలసినవి కొన్ని ఉన్నాయి. అందులో ఒకటి రక్షణ. రక్షించబడిన నీవు రక్షణలో కొనసాగుతూ ఉండాలి, రక్షణ మార్గంలో కొనసాగుతుండాలి. ఇరుకు మార్గంలో అది ఎప్పటికీ ఆగిపోకూడదు. అది ఎక్కడైనా సరే రక్షణలో నువ్వు కొనసాగుతూనే ఉండాలి. రెండవదిగా సత్క్రియలు నీ జీవితంలో కొనసాగాలి. అది ఏ సందర్భంలోనైనా దేవుడు కోరుకున్న క్రియలు ఆగిపోకూడదు, అది మన జీవితాల్లో జరుగుతూ ఉండాలి. ఈరోజు మూడవదిగా దేవుడు అంటున్నాడు, ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఓర్పు అనేటువంటిది ఉంటుంది మన జీవితంలో, కానీ అది అప్పుడప్పుడు ఉంటుంది, అప్పుడప్పుడు ఉంటుంది. కానీ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, లేదు లేదు, ఓర్పు అలా ఉండకూడదు. ఓర్పు తన క్రియను కొనసాగించాలి. ఓపిక కలిగిన వ్యక్తులుగా మన జీవితాల్లో మనం ఉండవలసిన వ్యక్తులుగా ఉంటున్నాం. దేవుని బిడ్డలారా, ఎవరికి రాస్తున్నాడు? యాకోబు ఈ పత్రికను చెదరిపోయిన విశ్వాసులకు రాస్తుంటున్నాడు. అన్య ప్రదేశముల యందు చెదరిపోయిన వారికి. చాలా సందర్భాల్లో we'll have one wrong notation. యాకోబు పత్రికలో విశ్వాసానికి సంబంధించిందే ఉంటుంది. కాదు, విశ్వాసమే కాదు, అనేక విషయాలు అక్కడ మనం చూస్తాం. ప్రార్థన గురించి రాయబడింది. ఏలియా మన వంటి స్వభావం గల మనుషుడే, అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా ప్రార్థన గురించి రాయబడింది. అనేక పాయింట్స్ను టచ్ చేస్తారు, కానీ మెజారిటీ దేనిపైన ఉంటుందంటే విశ్వాసం పైనే ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ చెదరిపోయిన విశ్వాసులతో యాకోబు ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు, ఓర్పు తన క్రియను కొనసాగించాలి. ఓపిక కలిగి జీవించు, ఓర్పు కలిగి జీవించు. క్రైస్తవ జీవితంలో ఎప్పుడు ఉండాల్సింది తొందర కాదు, ఓర్పు అనేటువంటిది ఉండాలి. మనం జీవించేటువంటి లోకం ఎలాంటిది తెలుసా? We are living in the fast culture. అన్నీ కూడా ఫాస్ట్గా ఉండాలి, అన్నీ కూడా ఫాస్ట్గా ఉండాలి. మొన్న ఒక అడ్వర్టైజ్మెంట్ చూసి నేను రెజినాకు షేర్ చేశాను. ఏంటంటే, చీర కట్టుకోవడం రెండు మూడు సెకండ్లు అయిపోవాలి అంతే, ఎక్కువ కూడా లే. చీర కట్టుకోవడం టైం ఎక్కువ తీసుకోవడం లే. అందుకే పెళ్లి రోజున చీర కట్టడానికి ఒక స్త్రీనే పిలుస్తారు, బ్యూటీషియన్. ఆమె వచ్చి చీర కట్టాలి, ఎందుకంటే అంత లేట్ ప్రాసెస్. ఇప్పుడు అది ఏం లేదు, very simple, very simple, readymade, అలా తొడుక్కోవడమే అంతే. మేము షర్ట్ వేసుకున్నట్టుగా చీర కట్టు, ఎందుకంటే this is a fast culture. అన్నీ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా జరగాలి. నేను వండి నేను టేబుల్ మీద పెట్టి ఆ తర్వాత మీరు తినండి కాదు, రెండు నిమిషాలు మ్యాగీ రెడీ అయిపోవాలా, రెండే రెండు నిమిషాలు, రెండు నిమిషాల్లోనే రెడీ అయిపోవాలా. అలా అయితేనే పిల్లలకు, ఎందుకంటే చాలా ఆకల్లో ఉంటారు, వేగం కదా పిల్లలకు ఆకలి. ఇంతకుముందు మీరు గమనించారా, ఆ స్నానం చేసిన తర్వాత సహోదరులు బయట వెళ్ళి ఒక పొగ పెట్టుకొని ఏమంటారు సాంబ్రాన్ని వేసి వెంట్రుకలు ఆరబెట్టుకునేవాళ్ళు. ఇప్పుడు అది చాలా కదా, కూర్చొని అదే పని ఎండలో కూర్చొని సాంబ్రాన్ని వేసుకొని, అందుకే వాళ్ళ వెంట్రుకలు చాలా పొడుగ్గా చాలా బలంగా ఉంటాయి. ఇప్పుడు మనం పొడుగుండే వెంట్రుకలను చూసి మనం బాధపడుతుంటాం, అరే మాకు లేవే. ఎందుకంటే మనము తగు జాగ్రత్తలు తీసుకోం. ఆ ఎంట్రుకల విషయంలో వెంట్రుకల విషయంలో తల వెంట్రుకల విషయంలో ఆ జాగ్రత్త ఉండదు. ఇప్పుడు ఏంటి ఆరాలి అంటే ఆరాలి అంటే డ్రయర్స్ వచ్చేసాయి. అలా పెట్టుకున్నామంటే ఉండేటువంటి ఆ తడి అంతటిని పీల్చేసేది విత్ ఇన్ సెకండ్స్ నీ వెంట్రుకలు ఆరిపోతాయి. వెంటనే నువ్వు చర్చికి రావచ్చు కదా. అందుకోసమే ఆ డ్రయర్స్ వాడుతున్నాం కాబట్టి వెంట్రుకలు లేవు. వాళ్ళు ఓపికతో పనులు చేసుకున్నారు. దేవుని బిడ్డలారా, జీవితంలో తొందరపాటుగా జీవించడం అనేటువంటిది అది ఎప్పటికీ నష్టాన్ని తీసుకొని వస్తుంది. అందుకే ఈ దినాల్లో ఈ దినాల్లో రాంగ్ సీజన్లో ఫ్రూట్స్ వచ్చేస్తాయి కదా. అంటే ఉదయకాలాన్ని మేము పరిచయం నుంచి ఇంటికి వెళ్తుండగా తాట్లుంజలు, ఇది తాట్లుంజల కాలం కాదు, ఇది చలికాలం. ఇది చలికాలంలో తాట్లుంజలు అనేటువంటివి రావు. అంటే కడప భాషలో దాన్ని తాట్లుంజలు అంటే మీరు కొంతమంది తాట ముంజలు అంటారు, చాలా రకాల పేర్లు ఉన్నాయి. రాంగ్ సీజన్. కానీ ఎందుకంటే తొందరగా రావాలి అని మెడిసిన్స్ ఇచ్చి ఆయా రకాలైన ప్రత్యామ్నాయ మార్గాలు తీసుకొని వెళ్ళి ఏం చేస్తారంటే త్వరగా ఫ్రూట్స్ వచ్చేటట్టు చేస్తారు. త్వరగా పండవు, ఏ పండు కూడా త్వరగా పండదు. కానీ కొన్ని ఇంజెక్షన్స్ వేస్తే త్వరగా పండు. అది తిన్నామా బాగానే ఉంటుంది, తిన్నప్పుడు వరకు బాగానే ఉంటుంది. ఆ తర్వాత మెల్లిమెల్లిగా దాని యొక్క కార్యాన్ని అది జరిగిస్తుంది. దేవుడు అంటున్నాడు, క్రైస్తవ జీవితంలో ఓర్పు తన క్రియను కొనసాగించాలి, ఓపిక అనేటువంటిది ఉండాలి. దేవుని బిడలారా, తొందరగా పొందు అనేటువంటి లోకంలో మనం ఉన్నాం. ప్రతిదీ కూడా ఫాస్ట్గా జరగాలి, ఏది కూడా ఏది కూడా అంత తొందరగా ఉండకూడదు, అంత తొందరగా ఉండకూడదు. అది దేవుని యొక్క వాక్యం చెబుతుంది. ఓర్పు కలిగిన వ్యక్తిగా ఉండాలి. కానీ లోకం ఏం చెప్తుంది తెలుసా? లేదు లేదు ఫాస్ట్గా ఉండాలి, అన్నీ ఫాస్ట్గా జరిగిపోవాలి. మనం ఏదైనా హోటల్కి వెళ్ళామనుకో, హోటల్లో ఏ రకంగా ఉంటుందంటే కౌంటర్లో డబ్బు ఇవ్వాలి, ఆ తర్వాత ఆ టోకెన్ వాళ్ళకి ఇవ్వాలి, క్యూలో నిలబడాలి, ఆ తర్వాత వాళ్ళు పిలిచినప్పుడు వెళ్ళాలి, అది తీసుకొని వెళ్ళిపోవాలి. ఫారిన్లో అలా ఉండదు. ఫారిన్లో కార్లో వస్తాడు, కార్లోంచి కూడా దిగడు క్యాండిడేట్, కార్లో నుంచే డబ్బు పే చేస్తాడు, స్కానర్తో పే చేస్తాడు. అది ప్లే పే అయిపోయిన తర్వాత అలా కొంచెం నెక్స్ట్ విండో దగ్గరికి వస్తాడు. మొదటి తలుపు దగ్గర దిగకుండానే డబ్బు ఇస్తాడు, రెండవ తలుపు దగ్గరికి వస్తాడు, వచ్చిన వెంటనే ఆడ ప్యాకెట్ రెడీ అయిపోయి ఉంటుంది, ప్యాకెట్ తీసుకొని వెళ్ళిపోవాలి అంతే. సో మనం ఇంకా అంతలేం, వేరే వాళ్ళు వంట చేస్తే కొనుక్కొని పోయేంత స్టేజ్లో ఉన్నాం. ఇప్పుడు మన అంత ఫాస్ట్గా లేదు, అగా వస్తుందేమో రాబోయేటువంటి దినాల్లో. మనం వంట చేసుకోం, వేరే వాళ్ళు వంట చేస్తే కొనుక్కొని తినే స్టేజ్లో ఉన్నాం. దేవుని బిడలారా, లోకం ఏ రకంగా ఉందంటే చాలా వేగం, అన్నీ వేగంగా జరిగిపోవాలి, అన్నీ చాలా త్వరగా జరిగిపోవాలి. బండ్లు వేగమే, తిండి వేగమే, ప్రిపరేషన్ వేగమే. కానీ దేవుడు అంటున్నాడు, నో, క్రైస్తవ జీవితంలో ఓర్పు తన క్రియను కొనసాగింపనీయుడి. ఓపిక కలిగి జీవించు. క్రైస్తవ జీవితంలో ఓపిక లేకపోయిందా, it is going to create a lot of problems. అనేకమైన నష్టాలు మనం చూస్తాం. అందుకే యేసు ప్రభు ఏమంటాడు తెలుసా? లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు.
ఓర్పు చేత ఏమంట? ప్రాణాలనే దక్కించుకుంటామంట. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. ఓర్పుకున్నటువంటి పవర్ ఏంటి తెలుసా? ఓపిక, కనిపెట్టడం, తొందరపడకుండా ఎదురు చూడడం అనేటువంటిది ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు, ప్రాణములను దక్కించుకొందురు. లాస్ట్ వీక్ మనం చూసా, ఒక ఇరవై లేదా ముప్పై మంది బస్సులో ప్రయాణం చేసేవారు కాలిపోయారు. ఎందుకు కాలిపోయారంటే బస్సు చాలా వేగంగా వెళుతుంది, చాలా వేగంగా. ఆ వేగంలో ఎదురుగా ఉండేటువంటి బండి, చెడిపోయిన బండిని ఇక బ్రేక్ వేస్తే చాలా ప్రమాదం జరుగుతుంది అనుకున్నాడేమో, అది ఒకవేళ తగిలి పక్కకి వెళ్ళిపోతుంది అనుకున్నాడు డ్రైవర్. ఏం జరిగింది తెలుసా? ఆ ముందుకెళ్తున్నాడు, ఆ ఆగిపోయిన బండి మీదికి వెళ్ళిపోయాడు. తగిలి ప్రక్కకి వెళ్ళిపోతుంది అనుకున్నాడేమో డ్రైవర్, కానీ అది బండి కిందికి వచ్చేసింది, బస్సు కిందికి వచ్చింది. దాంతో మనం చూస్తాం ఇరవై లేదా ఇరవై పైబడినటువంటి ప్రాణాలు ఆహుతైపోయాయి. నాకు అనిపిస్తుంది అదే ఒకవేళ స్పీడ్ తక్కువగా ఉండింటే ఏమవుతుంది? అంత నష్టం జరిగేది కాదు. దేశప్రభు అంటాడు, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు, మీ ప్రాణములను దక్కించుకొందురు. చదువులో ఓర్పు లేదా? కొంచెం చదివి తొందరగా పాస్ అవ్వాలనుకున్నా జరుగుతుంది, పని జరుగుతుంది, కానీ భవిష్యత్తు అనేటువంటిది గందరగోళంగా ఉంటుంది. ఓపికతో మొదటి నుంచే చదివేటువంటి విద్యార్థి తన లైఫ్లో చాలా బాగా షైన్ అవుతాడు. అప్పుడప్పుడు చదివేటువంటి వ్యక్తి లేదా పరీక్ష పాస్ కోసం చదివేటువంటి వ్యక్తి భవిష్యత్తు కూడా అట్లాగానే ఉంటుంది. ప్రతి విషయంలో దేవుడు అంటాడు, మీ ఓర్పు చేత మీరు దక్కించుకుంటారు, మీరు పొందుకుంటారు, మీరు దీవించబడతారు. దేవుని బిడ్డలారా, క్రైస్తవ జీవితంలో ఎప్పుడు కొనసాగాల్సింది ఓర్పు, ఓపిక, ఓపిక, ఓపిక మన జీవితంలో ఉండాలి. దేవుని బిడ్డలారా, ఒక మూడు లేదా నాలుగు విషయాలు. యోనా గ్రంథం యోనా గ్రంథం ఒకటో అధ్యాయం పదిహేడవ వచనాన్ని మనం చదువుకుందాం. Book of Jonah chapter one verses seventeen. గొప్ప మత్స్యం ఒకటి యోనాను మింగవలనని యెహోవా నియమించి ఉండగా యోనా మూడు దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో నుండెను. నాకు అనిపించింది, యోనా ఎందుకు మూడు రోజులు ఉన్నాడు అక్కడ? ఒక గంట ఉండి దేవుడు బయటికి పంపించేచ్చు కదా, రెండు గంటలు అర్ధపూట, ఒక రోజు, ఎందుకు మూడు రోజులు? ఒకవేళ ఆత్మీయ అర్థము యేసు ప్రభు యొక్క పునరుత్థానానికి సంబంధించింది, అది ప్రక్కన పెడదాం, అది ప్రక్కన పెడదాం. Of course that is also valid point. కానీ ఎందుకు మూడు రోజులు పెట్టాడు? వెంటనే యోనా రెండవ అధ్యాయంలో ప్రార్థన చేశాడు కదా, ప్రార్థన చేశాడు కదా, మరి వెంటనే రావచ్చు కదా. కానీ బైబిల్లో మూడు దినాలు, మూడు దినాలు యోనా మత్స్యపు కడుపులో ఉన్నాడంట. ఎందుకు ఓపికతో యోనా అక్కడ ఉండాలా? దేవుని బిడలారా, నీ జీవితంలో ఎక్కడ ఓర్పు అవసరం తెలుసా? ఎందుకు దేవుడు ఓర్పు అవసరం అని దేవుడు మాట్లాడతాడు తెలుసా? ఓర్పు నీవు తప్పులు చేసినటువంటి దాన్ని తెలుసుకోవడానికి, ఓపిక నీ జీవితంలో కొన్ని సందర్భాల్లో దేవుడు ఏం చేస్తాడో తెలుసా? అద్భుతం చేయగలడు. వెంటనే చేపకు ఆజ్ఞాపించి అది బయట కక్కగలదు. దేవుడు ఆజ్ఞాపించే within seconds it can happen. ఏ చేప అయితే మింగిందో ఆ చేప సెకండ్స్ లో మళ్ళీ కక్కేస్తా. కానీ యోనా మార్పు చెందడు, మార్పు చెందడు. యోనా మార్పు చెందాలి అంటే, యోనా సరిచేయబడాలి అంటే, యోనా కడుపులో ఒక ఇన్కన్వీనియంట్ సిచ్యువేషన్లో ఉంటే తప్ప యోనా సెట్ కాడండి. యోనా సెట్ కాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు ఒక అనానుకూల పరిస్థితులను ఉంచి ఓపికగా ఉండమంటాడు. ఎందుకు తెలుసా? అది నీ జీవితంలో ఎదురు చూడనటువంటి ఒక ఆర్థిక ఇబ్బంది కావచ్చు, ఒక అనారోగ్యం కావచ్చు, ఒక కుటుంబ సమస్య కావచ్చు. దేవుడు వెంటనే సాల్వ్ చేయడు. ఎందుకు తెలుసా? ఎక్కడో నువ్వు కరెక్ట్ చేసుకోవాల్సింది ఒకటి ఉంటుంది. ఓపికతో, దేవా ఇది డిలే అవుతుందంటే, ఈ అద్భుతం జరగడం లేదంటే, ఈ మేలు జరగడం లేదంటే ఎక్కడ నేను సరి చేసుకోవాలి. వెంటనే తిన్న వెంటనే వాంతికి వచ్చింటే చేపకు, ఏందిరా నేను మనిషిని తిన్నానే, పోయి పోయి పాపిష్టి ప్రవక్తను తిన్నానే అని కక్కేసింటే యోనాలో మార్పు వచ్చేది కాదు. యోనా ఏం చేశాడు తెలుసా? ఆ మూడు రోజులు కడుపులో ఉన్నందుకు మార్పు చెందాడు. Waiting experience is going to show where you have gone wrong. ఎక్కడ నువ్వు తప్పిపోయినావో తెలిపేటువంటిదే ఓర్పు. నీ జీవితంలో కొంచెం డిలే, కొంచెం ఆలస్యం, కొంచెం కనిపెట్టమని దేవుడు చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఓర్పు తన క్రియ కొనసాగించాలి. ఎందుకు తెలుసా? ఆ క్రియ ద్వారా, ఓర్పు అనేటువంటి దాని ద్వారా ఒక క్రియ జరుగుతుంది. ఏంటంటే యోనా మారు మనసు పొంద, ప్రవక్త మారు మనసు పొందాలి. ప్రవక్త మారు మనసు పొందాలంటే చేప కడుపులో మూడు రోజులు ఉండాలి, మూడు రోజులు ఉండాలి. దేవుని బిడలారా, లర్నింగ్ ఎక్కడ జరుగుతుంది? స్కూల్స్లో జరుగుతుంది. లర్నింగ్ చర్చిలో జరుగుతుంది. దేవుడు అనుకున్నాడు, చేప కడుపులో యోనాకు పాఠాలు నేర్పించాలి నేను. Learning to wait inside a fish. ఒక చేప కడుపులో మూడు రోజులు. ఏమండి, ఒకరోజు ఫాస్టింగ్ ఉంటేనే ఆకలి అవుతుంది. రెండు రోజులు, మూడు రోజులు, అది కూడా నోరు తెరిచాడా ఏదేదో లోపలికి వెళ్ళిపోతుందేమో చేప కడుపులో ఉండేవన్నీ. ఎట్లా ఉన్నాడో, ఎంత ఇన్కన్వీనియన్స్ అంటే దేవుడు నేర్పిస్తున్నాడు, యోనా తప్పు చేశావు, సరి చేసుకునే సమయం నీకుంది. సరి చేసుకునే సమయం, ఓపిక అక్కడున్నాడు, సరి చేయబడ్డాడండి. ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, ఈరోజు నీ జీవితంలో ఒక సమస్య అదే రకంగా ఉందంటే, ఒక డిస్టర్బెన్స్ అదే రకంగా ఉందంటే, ఒక ఒక ప్రార్థనకు జవాబు రాకుండా ఉందంటే, ఒక చేప కడుపులో నువ్వు ఉన్నటువంటి పరిస్థితి ఉందంటే, ఒక్కసారి ఆలోచించు, నువ్వు సరి చేసుకోవాల్సింది ఏముందో, నువ్వు బాగుపడాల్సింది ఏముందో, నువ్వు విడిచిపెట్టాల్సిన పాపం ఏదైతే ఉందో అది జ్ఞాపకం చేసుకో. యోనా మార్పు చెంది తిరిగి ప్రవక్తగా ట్రైనింగ్ పొంది బయటికి రావడానికి త్రీ డేస్ త్రీ డేస్ మూడు రోజులు ఓపికతో చేప కడుపులో ఉన్నాడు. He was learning so many things. ప్రభా, నువ్వు చెప్పిన మార్గంలో వెళ్ళి ఉంటే చేప కడుపు అనే మార్గంలోనికి నేను వచ్చేవాడిని కాదు. దేవా, నా పాప నేను ఒప్పుకుంటున్నా. రెండవ అధ్యాయం యోనా ప్రార్థన మనకు కనబడుతుంది. దేవుని బిడ్డలారా, ఎప్పటికీ కనిపెట్టే అనుభవంలో, ఎదురుచూచే అనుభవంలో నీ తప్పులేంటో తెలుస్తాయి, నీ తప్పులేంటో కనబడతాయి, నీ తప్పు మార్గాలేంటో దేవుడు చూపిస్తాడు. నీ తప్పు అనేటువంటిది దేవుడు నీ కళ్ళకు కట్టినట్టుగా తెలియజేస్తాడు. So that you can change your life style. నీ జీవిత విధానాన్ని మార్చుకోవడానికి ఓర్పుతో నువ్వు ఉంటే తప్పులు తెలుసుకుంటావు. ఓర్పుతో నువ్వు ఉంటే తిరిగి దేవుడు నిన్ను మళ్ళీ మారుస్తాడండి, మళ్ళీ సరిచేస్తాడు. మళ్ళీ మొదటి అధ్యాయం పదిహేడవ వచనంలో మూడు రోజులు ఉన్నాడు. మూడవ అధ్యాయంలో తిరిగి యోనా నినవే పట్టణానికి వెళ్ళిపోయాడు. నినవే పట్టణానికి వెళ్ళాడు. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, యోనా దగ్గర అన్నీ సముద్రంలో పడిపోయినాయి. యోనా దగ్గర ఉన్నవి సముద్రంలో పడిపోయినాయి. యోనా ఇప్పుడే చేప కడుపులోంచి బయటకు వచ్చాడు, గలీజ్గా ఉన్నాడు, స్నానం చేసింటాడు, సముద్రంలోంచి బయటకు వచ్చింటాడు. ఇప్పుడు ఆ నినవే పట్టణానికి వెళ్ళాలంటే ట్రావెల్ ఛార్జెస్ ఎవరిస్తారు? ఎవరిస్తారు తెలుసా? దేవుడే. దేవుడు ఏం చేశాడంటే ఆ చేపకు చెప్పాడు, ఈ మూడు రోజుల్లో నువ్వు ఎక్కడికి పోవాలంటే, ఇదిగో ఇక్కడ పడిపోయాడు కదా, తర్షీషు దగ్గర పడిపోయాడు కదా, అక్కడ నుంచి నువ్వు స్విమ్ చేసుకుంటూ స్విమ్ చేసుకుంటూ ఎక్కడికి పోతావు? నినవే పట్టణం దగ్గరికి వెళ్ళు, అక్కడ కక్కేసింటది. అంటే ఈ ట్రైనింగ్ పీరియడ్లో he was moving towards the right direction. కనిపెట్టే అనుభవంలో సరి అయిన దిశలో ప్రయాణం జరుగుతుంది. నీ జీవితంలో నీవు కనిపెడుతున్నావా, ఎదురు చూస్తున్నావు ఒక దీవెన కోసం, దేవుడు నీ డైరెక్షన్ మారుస్తాడు, నీ యొక్క గమ్యాన్ని మారుస్తాడు, నువ్వు వెళుతున్నటువంటి దిశను మారుస్తాడు, సరి అయిన దిశలోనికి తీసుకొని వస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ఓర్పు తన క్రియ కొనసాగాలి, ఓపికతో కనిపెట్టు, తొందరపడకు. ఎందుకు దేవా నా జీవితంలో ఆశీర్వాదాలు లేవు, ఎందుకు నన్ను దర్శించకుండా ఉంటున్నావు అనేటువంటి తొందరపాటుతో దేవుని పైన కోపము అలగడం అనేటువంటిది వద్దు, అలగడం వద్దు. ఎదురు చూడు, ఎక్కడ తప్పు చేశాను నేను, ఎక్కడ నా జీవితంలో తప్పు జరిగిపోయింది, ఎక్కడ నా జీవితంలో తప్పుడు అడుగులేశాను, ఎక్కడ నేను సరి చేసుకోవాలి. యోనా మూడు రోజులు ఎందుకున్నాడు తెలుసా? Very simple reason. తాను చెబితే సెట్ కాల, పరిస్థితులు అనానుకూలంగా వచ్చినప్పుడు సెట్ కాల. Three days he was there in a waiting experience. ఓపికతో కనిపెడుతున్నాడు. ఈరోజు నీ జీవితంలో దేవుడు ఒక అద్భుతం జరగడానికి ఆలస్యం చేస్తున్నాడా? ఎక్కడ తప్పు జరిగిందో, ఎక్కడ నీవు తప్పుడు అడుగులేసావో, ఎక్కడ దేవుని దూరం అయిపోయినావో నీకు తెలుసు. దేవుని మార్గాన్ని విడిచిపెట్టి నీ సొంత మార్గాలు, సొంత తలంపులు, సొంత పద్ధతులు నీకు వచ్చి ఉంటే ఈరోజు దేవుడు అడుగుతున్నాడు, కమ్ బ్యాక్, తిరిగిరా. ఎక్కడ ఈ కనిపెట్టే అనుభవంలో దేవుడు అంటున్నాడు, లెర్న్ సంథింగ్, నేర్చుకో. నువ్వు నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? తప్పులు సరిచేయబడ్డం. ఓపికతో నువ్వు ఉంటే నీ జీవితంలో తప్పులు సరిచేయబడతాయి. హల్లెలూయా. అందుకే దేవుడు అంటాడు, ఓర్పు తన క్రియ కొనసాగింపనీయుడి. ఓర్పుకు ఒక ఎఫెక్ట్ ఉంది, ఓర్పుకు ఒక ప్రభావం ఉంది, అది ఒక క్రియను జరిగిస్తుంది. ఏం క్రియ జరిగించింది? యోనా జీవితాన్ని మార్చిందండి, ప్రవక్తను మార్చింది ఓర్పు. ఈరోజు నీ జీవితంలో ఓర్పు ఉండాలి, తొందరపడొద్దు. దేవుడు ఎందుకు నా జీవితంలో అద్భుతం చేయాలి, దేవుడు నా కుటుంబంలో ఎందుకు అద్భుతం చేయాలి? Stop that nonsense statements. ఆ పనికి మన స్టేట్మెంట్స్ ప్రక్కన పెట్టు. ఒకటే ఒకటి, దేవా దేవా ఎక్కడ నేను తప్పు చేశానో నన్ను సరిచేయి ప్రభువా, సరిచేయి ప్రభువా. దేవుని బిడ్డలారా, మొట్టమొదటిగా ఓర్పు ద్వారా ద్వారా జరిగేటువంటిది ఏంటంటే నీ తప్పులు తెలుసుకొని దేవుని బిడ్డగా నువ్వు మార్పు చెందుతావు. నమ్మిన వారు గట్టిగా ఆమేన్ అంటారు. ఆమేన్, హల్లెలూయా. రెండవ భాగంలోనికి వస్తాను. ఆదికాండం పదహారో అధ్యాయం. ఆదికాండం పదహారో అధ్యాయం మొదటి మూడు వచనాలు
అబ్రాము భార్య అయిన శారాయు అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అను ఐగుప్తురాలైన దాసియుండెను. కాగా శారాయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసియున్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారాయి మాట వినెను. కాబట్టి అబ్రాము కనాను దేశంలో పదేండ్లు కాపురమున్న తరువాత అబ్రాము భార్య అయిన శారాయి తన దాసి అయిన హాగరును ఐగుప్తురాలిని తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు అతనికి ఇచ్చెను.
చాలు. ఇక్కడ మొదటి వచనం చూడండి, ఆదికాండం పదహారు. అబ్రహాము భార్య అయిన శారై, ఆదికాండం పదహారు ఒకటి. అబ్రహాము భార్య అయిన శారై అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు ఆమెకు ఐగుప్తీయురాలైన దాసి ఉండెను. ఐగుప్తీయురాలైనటువంటి దాసి ఉండెను. ఎవరు ఆ దాసి? బైబిలే చెప్తుంది, హాగరు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనం చూస్తాం. ఒకరు అబ్రహాము, రెండోది శారై. వీళ్ళిద్దరు ఎవరండి? ఎవరు వీళ్ళిద్దరు? దేవుడు చెప్పినప్పుడు తన దేశాన్ని, తన ప్రాంతాన్ని వదిలేసి దేవుని దేవుని మార్గంలో నడవడానికి సిద్ధపడిన వారు. పన్నెండవ అధ్యాయంలో విధేయత, పన్నెండవ అధ్యాయంలో దేవుని మాటకు లోబడ్డం, పన్నెండవ అధ్యాయంలో దేవుని పిలుపునకు స్పందించడం, దేవుడు చెప్పినట్టుగా ఎగ్జాక్ట్గా ప్రయాణం సాగుతుంది. పదహారవ అధ్యాయం వచ్చింది, వాళ్ళ జీవితంలో ఒక పరిస్థితి. పన్నెండవ అధ్యాయంలో దేవుడు అంటాడు, అబ్రహామా నీకు సంతానం ఇస్తా, భూమి యొక్క వంశములన్నీ నిన్ను బట్టి నీ సంతానం ద్వారా దీవించబడతాయి. Your generations are going to be blessed. నీ సంతానం ఆశీర్వదించబడుతుంది. పన్నెండవ అధ్యాయం అయిపోయింది, పదమూడో అధ్యాయం అయిపోయింది, పద్నాలుగో అధ్యాయం అయిపోయింది, పదహైదవ అధ్యాయం కూడా అయిపోయింది. ఇంకా పిల్లలు కలగల, ఇంకా పిల్లలు కలగల. అప్పుడు శారై అంటది రెండవ వచనం,
కాగా శారాయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసియున్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము, ఒకవేళ ఆమె వలన నాకు సంతానము కలగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారాయి మాట వినెను.
అబ్రహాము శారై మాట వినెను. అబ్రహాములో కూడా ఓపిక తగ్గిపోయింది. పన్నెండవ అధ్యాయం అయిపోయింది ప్రభా, పదమూడవ అధ్యాయం అయిపోయింది, జయం వస్తుంది, నా ప్రార్థనకు జవాబులు వస్తున్నాయి, కానీ సంతాన దీవెన రావడం లేదే, సంతాన దీవెన నాకు కలగడం లేదే, సంతానం నేను పొందుకోవడం లేదే. ఇద్దరిలో ఒక డిస్టర్బెన్స్, ఇద్దరిలో ఒక సమస్య, ఇద్దరిలో ఒక గందరగోళం. ఇంకెంతకాలం వెయిట్ చేయాలి?
దేవుని బిడ్డలారా, శారయి లీడ్ తీసుకున్నది, దేవుడు నాకు ఇవ్వడంలా, కాబట్టి అబ్రహమా ఆల్టర్నేటివ్ చూసుకో, ఆల్టర్నేటివ్ నేనే చెప్తా, నేనే భార్యగా నేను చెప్తా, హాగర్ను తీసుకొని వెళ్ళిపో. దేవుని బిడ్డలారా, బైబిల్ అద్భుతంగా రాయబడినది, అబ్రహాము శారయి మాట వినెను. ఓపికతో కనిపెట్టలేకపోయారు ఇద్దరు. అబ్రహాము భార్య అయిన శారయి ఒక మాట చెప్తున్నా కానీ ఆ మాట విన్నాడండి. కానీ అంతకుముందు బైబిల్ ఇంకొక మాట కూడా చెప్తుంది. ఇందాక మనం చదువుకున్నది పదహారో అధ్యాయం రెండవ వచనం, దాని ముందు అధ్యాయం పదహైదో అధ్యాయంలోనికి వస్తాం. చివరి వచనం చూడండి, ఇరవై ఇరవై ఒకటి వచనాలు చూడండి.
హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయీయులను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రాహాముతో నిబంధన చేసెను.
పదహైదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో నీ సంతానమునకిచ్చి ఉన్నానని అబ్రహాముతో నిబంధన చేశాడంట దేవుడు. పదహైదవ అధ్యాయం దేవుడు చూశాడు. పదహారవ అధ్యాయంలో హాగరు శారై వీళ్ళు వీళ్ళ జీవితం స్టార్ట్ అవుతుంది, వీళ్ళ యొక్క ఎంట్రీ అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అందుకే దేవుడు పదహైదవ అధ్యాయంలో మాట్లాడాడు, అబ్రహామా నీ సంతానమునకిచ్చి ఉన్నాను, ఏమిస్తాను? హిత్తీయులను, పెరిజ్జీయులను, రెఫాయిలను, అమోరీయులను, కనానీయులను, గిర్గాషీయులను, యెబూసీయులను నీ సంతానమునకిచ్చిన వీళ్ళందరినీ సంతానానికి నేను అప్పగిస్తాను అబ్రహామా. అంటే దేవుని దృష్టిలో ఏముంది? సంతాన దీవెన ఉంది. సంతాన దీవెన దేవుని దృష్టిలో ఉండగా ఆలస్యమైంది, అఫ్కోర్స్ ఆలస్యమైంది. కానీ శారయి అంటుంది, నాకు దేవుడు సంతానం కలగకుండా చేశాడు. పదహైదవ అధ్యాయంలో దేవుడు చెప్పాడు అని ఒక మాట అబ్రహాం చెప్పాడా? చెప్పలేదు. దేవుడు వాగ్దానం చేశాడు కాదు, నిబంధన చేశాడు. దేవుడు అగ్రిమెంట్లోనికి వచ్చాడు. He has made a covenant. నాతో ఒక నిబంధన చేశాడమ్మా, నాకు నా సంతానానికి ఇదిగో వీళ్ళందరినీ అప్పగిస్తానన్నాడు అని ఒక్క మాట కూడా చెప్పలేదు. ఎందుకంటే అబ్రహాము కూడా విసుగెత్తిపోయాడు, ఎదురు చూచి ఎదురు చూచి. దేవుని బిడ్డలారా, ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. ఇక్కడ పాపం విషయంలో దేవుడు సరిచేసుకోవడానికి కనిపెట్టమని కాదు. ఇక్కడ ఒక స్త్రీ యొక్క తొందరపాటు ఇష్మాయేలుకు జన్మనిచ్చింది. Human hurry makes spiritual mistakes. నీవు ఒక మనిషిగా నువ్వు తొందరపడి నిర్ణయాలు తీసుకున్నావా, ఆత్మీయ లోకంలో తప్పుడు నిర్ణయాల్లోనికి వచ్చేస్తావు. లోక సంబంధమైన నిర్ణయాలు ఆత్మీయ జీవితము ఆత్మలోకంలో అవి పనిచేస్తాయి. జాగ్రత్తగా వినండి. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు నిర్ణయాలు అంటే సాతాను ఏం చేశాడో తెలుసా? ఓ ఇంకెంతకాలం సారే, ఇంకెంతకాలం మనం ఒకసారి మీ శరీరాన్ని చూసుకోండి, ఎంత వీక్ అయిపోయారు మీరు, ఇంకెక్కడ సంతానం కలుగుతుంది, ఇంకెక్కడ మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు బ్లెస్సింగ్స్. వెంటనే సాతాను మాటలకు విన్నారు. పదహైదో అధ్యాయంలో దేవుడు చెప్పిన మాటలు ప్రక్కకి వెళ్ళిపోయాయి. దేవుడు చెప్పిన మాట విలువలేదు, మనిషి చెప్పిన మాటలు విలువనొచ్చాయి. ఓర్పు దగ్గర జరిగే బ్లండర్ ఏంటి తెలుసా? దేవుడు వాక్యం ద్వారా నీతో మాట్లాడతాడు. ఆ వాక్యాన్ని నువ్వు పట్టించుకోవు, ఆ వాక్యాన్ని ఆ వాక్యాన్ని విలువను. ఎవడో ఫ్రెండ్స్ చెప్తాడు, ఎవడో ఒక సజెషన్, దాన్ని బట్టి జరిగేటువంటిది ఏంటి తెలుసా? Human hurry makes spiritual mistakes. మానవ సంబంధమైన తొందరపాటు ఆత్మీయ జీవితాల్లో ఒక తప్పుడు పనులు జరిగిస్తుంది. దేవుని బిడ్డలారా, షారా అనుకునింది, let me go with a short cut. దేవుని దగ్గర కనిపెట్టడం ఇస్తారులే, కనిపెడదాం, కానీ షార్ట్ కట్ ఒకటి ఉంది, హాగరుంది. క్రైస్తవ జీవితంలో ఓర్పు లేనితనం, తొందరగా ఏది నా జీవితంలో పొందుకోగలను, ఏది చేస్తే తొందరగా నేను పైకి రాగలను, ఏది చేస్తే నేను ఆర్థికంగా పైకి రాగలను తొందరగా, ఏది నేను చేస్తే నా వ్యాపారంలో పైకి రాగలను. ఓర్పు లేకుండా ఉంటాం. దేవుని వాగ్దానాల కోసం కనిపెట్టాం. ఎంత మిస్టేక్ అంటే షారా యొక్క తొందరపాటు, షారా యొక్క తొందరపాటు ఒక స్పిరిచువల్ రాంగ్ అట్మాస్ఫియర్ను క్రియేట్ చేసింది. ఈ దినానికి ఇశ్రాయేలు యొక్క యుద్ధం ఈ ఇష్మాయేలు సంతానంతోనే. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఎందుకు ఓర్పు ఉండాలి తెలుసా? So that you will not enter into the hurry in giving birth to Ishmael. ఇష్మాయేలుకు నువ్వు జన్మనివ్వకుండా ఉండడానికి, ఇష్మాయేలుకు జన్మనివ్వకుండా ఉండడానికి నీ తొందరపాటు నిర్మయ నిర్ణయాల ద్వారా ఇష్మాయేలు జన్మిస్తాడు. అందుకే దేవుడు అంటున్నాడు, ఓర్పు తన క్రియను కొనసాగింపనేడే. ఓపికతో ఉంటే ఆ ఇష్మాయేలు జన్మించేవాడు కాదు, ఈ దినం వరకు కూడా ఆ డిస్టర్బెన్స్ ఉండేటువంటిది కాదు. మన జీవితంలో దేవుని వాగ్దానాల కోసం కనిపెట్టడం బరువు అయిపోతుంది. దేవుడు మాట్లాడినప్పుడు అనిపిస్తుంది అవును కదా, మళ్ళీ బయటికి వెళ్ళిన తర్వాత ఎవరో ఒకరు ఏదో ఒక మాట అంటారు, ఏదో ఒక ప్రశ్న అడుగుతారు, ఏదో ఒక పరిస్థితి ఎదుర్కొంటారు, అండ్ will be disturbed. కాబట్టి ఏదో ఒకటి చేసేద్దాం. తొందరపాటు నిర్ణయాలు. ఓర్పు తన క్రియ కొనసాగించాలి. దేవుని బిడ్డలారా, మనం అందరికీ ప్రతి ఒక్కరు చూసింటారు, గుడ్డును చూసింటారు. మధ్యాహ్నం అయితే చాలామంది గుడ్డును చూసింటారు. ఈ గుడ్డును మీరు గమనించారంటే ఈ యొక్క కోడి కింద గుడ్డును పెట్టినట్టయితే అది పొదుగుతుందండి. కొన్ని రోజుల వరకు అది పొదిగేటువంటి ప్రక్రియ జరుగుతుంది. ఒకవేళ అసలు లోపల ఏం జరుగుతుంది, పిల్ల డెవలప్ అయిందా లేదా, పిల్ల బాగుందా లేదా, పిల్ల ఏ రకంగా ఉంది, లోపల ఏమైనా చెడిపోయిందా, ఆ గుడ్డు ఏమైనా బాగుందా లేదా అని తొందరపడి నువ్వు ఓపెన్ చేసావనుకో, ఏమవుతుంది? గుడ్డు ఆ బొప్పె పైన ఉండేటువంటి షెల్ ఓపెన్ అవుతుంది, కానీ వెంటనే లోపల ఉండేటువంటి జీవం చచ్చిపోతుంది. ఓర్పుతో కనిపెట్టావనుకుందాం, ఆ బొప్పెలో నుంచి, ఆ షెల్లో నుంచి ఒక అద్భుతమైన what a wonderful creation బయటకు వస్తుందండి. కానీ తొందరపాటుతో ఆ కోడి గుడ్డును నువ్వు పగలగొట్టావంటే అద్భుతమైన సృష్టి చచ్చిపోతుంది అక్కడ. చాలా సందర్భాల్లో వాక్యం విన్న తర్వాత ఇదే మనం చేస్తాం. దేవుడు మాట్లాడతాడు, ఇదిగో ఇది నీ జీవితంలో నేను వాగ్దానం చేశాను, నెరవేరుస్తా, తొందరపడకు. మాకు ఒక సార్ ఉండేవాడండి, ఆయన తెలుగు సార్, ఈ మధ్య కాలంలో చనిపోయాడు. ఆయన ఎవరైనా తొందరపడితే ఒక స్టేట్మెంట్ ఇస్తాడు, నాకు జ్ఞాపకం వస్తుంది. ఏమంటాడు తెలుసా? తొందరపడకవే సుందరదేవి అంటాడు. ఎవరిని? మొగోళ్ళను కూడా. తొందరపడ్డా అనుకో, సార్ అది సార్, తొందరపడకు సుందరదేవి.
అబ్రహాము శారయి ఇద్దరు ఆత్మీయ వీరులే, కానీ తొందరపడ్డారు. ఇష్మాయేలు బయటకు వచ్చాడు. ఇష్మాయేలు బయటకు వచ్చాడు. ఈరోజు నీ తొందరపాటు ఇష్మాయేలును క్రియేట్ చేస్తుంది, సాతాను సామ్రాజ్యానికి పునాది వేస్తుంది. అందుకే ఓర్పు తన క్రియను కొనసాగించాలి. ఓపికతో కనిపెట్టు, వాగ్దానం కోసం కనిపెట్టు, దేవుని సమయం కోసం కనిపెట్టు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఆమేన్. దేవుడు ఈ ఓపికను, ఈ ఓర్పును, ఈ సహనాన్ని దేవుడు మనకు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి స్తోత్రాలు, అద్వితీయుడానికి వందనాలు, ఆలోచనకర్తానికి వందనాలు, బలవంతుడవైన దేవానికి స్తోత్రాలు, సర్వోన్నతుడానికి వందనాలు, సర్వశక్తిమంతుడానికి స్తోత్రాలు. ఈరోజు ఓపికతో కనిపెట్టాలి. తొందరపడేటువంటి జీవితం నష్టపోయే జీవితం అని మీరు సెలవిచ్చారు ప్రభా. నిర్ణయ కాలం వరకు కనిపెట్టే వారికే విలువైన భూఫలాలను సెలవిచ్చావు ప్రభా. ఓపికతో కనిపెట్టుదుముగాక. దేవా సహాయము చేయండి, అంధకార శక్తులను బంధించండి, అపవిత్రాత్మ క్రియలన్నిటినీ లయపరచండి. మా కొరకు ప్రభువా మీరే పని చేయండి. మాలో ఓర్పు, ఓపిక, సహనం కనిపెట్టడం దయచేసి మహిమను పొందుమని ప్రార్థన చేస్తూ, మాకు కాదు దేవా, మాకు కాదు, సమస్త మహిమా ఘనత మీకు ఆరోపించుకుంటూ యేసు నామముందు అడుగుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన పది గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం ఏడు గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి రెండు ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.